మా ఊరు కేశాపల్లి. మా సాక్ష్యం ఏదంటే, మేమైతే పదకొండు బోర్లు వేసాం తోటలో. నీళ్ళు చూపించే వాళ్ళని తోలుకొచ్చి ఆడ చూపించినా పదకొండు బోర్లు వేసాము, నీళ్ళు వల్లే. నీళ్ళు పడుకోకుండా ఉంటే మేమైతే ఇసాకయ్య గారు చెప్పేది మేము టీవీలో విన్నాం టీవీలో విన్నాము. అనంతపురానికి వచ్చి అయ్యగారిని అయితే అడిగాం, మేము పదకొండు బోర్లు వేసి చాలా అప్పులు చేసామయ్యా, మాకైతే నీళ్ళు పడలేదయ్యా అని మేము అయ్యగారిని అడిగాం. కుటుంబంతో వచ్చి అయ్యగారిని అడిగినప్పుడు అయ్యగారు అపీల్ పండు తీసుకొని పట్టయ్య ఎల్లుతాయి పోయి బోర్ అయిపో అని చెప్పాడు. బోర్ అయిపోయి ఎల్లుతాయి అన్నప్పుడు మేము జియాలు చిట్టిన దోలకచ్చుకొని మూడు ప్యాంట్లు పెట్టించుకున్నాం. మూడు ప్యాంట్లు పెట్టించుకున్నప్పటికైనా యా దాంట్లో వేయాలబ్బా అని ఆలోచించాం. ఆలోచించి రెండు రెండు రాత్రులు కుటుంబంతో ప్రార్థన చేశాం. కన్నీరు ప్రార్థన చేసుకున్నప్పటికీ మా వాళ్ళకు ఇసాకయ్య గారు పైన నుండి దిగొచ్చి ఇద్ద ఈడేసుకో బోరు, ఇద్ద ఈడేసుకో బోరు అని చెప్పాడు. తోటలో ఈడేసుకో బోరు అని మా వాళ్ళకు తోలకపోయి చెప్పినప్పటికీ మేము అట్లే వెంటనే మూడు రోజులు పోయిన తర్వాత బోరు పిల్లంపుకున్నాం. బోరు పిలుచుకొని అదే ఇసాకయ్య గారు చెప్పిన ద్వారా ఆడే చెప్పిన చాటే బోరు ఎత్తే మాకు సంపూర్ణమైన నీళ్లు కలిగించాడు దేవుడు. ఇసాకయ్య గారికి నా నిండు వందనాలు. దేవునికే మహిమ కలుగును గాక. ఆమేన్.